అందులో వర్మీ చేసి ఉంటాయి. ఆ వర్మీ నుంచి మనకి ఎరువు తయారవుతుంది. అది రైతులకు మనం
ఆ ఎరువుతోటి ప్రాసెస్ చేసి వర్మి ఎరువు తయారు చేస్తారు ఇక్కడ.
లోపల చూపిస్తాను మరి.
వారిని ఏమంటారు?
Clap Mitra at shed madam.
Clock Mitra at shed. ఎవరు అది?
విలేజ్లో ఆయన వాళ్ళ వైఫ్కి కొంచెం వాళ్ళ హెల్త్ ఇష్యూ అయ్యి కొంచెం హాస్పిటల్కి తీసుకెళ్ళాడు మేడం ఇవాళ.
వేరే ఆయన మంచి ఆయన మేడం, బాగా చేస్తాడు.
సో మనకు తోట ఓకే. అంటే వారు ఏం చేస్తారు? మార్నింగ్ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటారు?
ఇక్కడ కంటిన్యూస్గా ఉంటాడు మేడం.
అంటే మార్నింగ్
6 కల్లా వచ్చేస్తారు ఇక్కడికి. వీళ్ళు తీసుకొచ్చినటువంటి గార్బేజ్ 9, 8:30, 10 లోపు ఇక్కడికి వచ్చేస్తారు. ఆ గార్బేజ్లో ఉన్నటువంటి తడి చెత్తని కలెక్ట్ చేసేసుకొని ఆ తడి చెత్తని ఆ వర్మీ కంపోస్ట్ పిట్లలో వేసేస్తారు సెగ్రిగేషన్ చేసి.
సెగ్రిగేట్ చేస్తారు మేడం. దాన్ని చేసి తడి దాంట్లో దానిలో వేసి పొడిది బయట పెడతారు.
ఓకే.
అదంతా కూడా వర్మీస్ ఉంటాయి లోపల, చిన్న ఉంటాయి మేడం. వర్మీస్ అన్నీ అవి తినేసి మనకి ఫర్టిలైజర్స్ వస్తుంది.
అది ఓకే. క్లాప్ మిత్రాకి ఎంత జీతము?
6,000 madam per month.
అందరికీ 6, అందరికి 6,000 మేడం.
క్లాప్ మిత్ర కదా, 3 మెంబర్స్ ఎలా సెలెక్ట్ చేస్తాము?
పంచాయతీ నుంచి తీసుకున్నాం మేడం.
గవర్నమెంట్ ఒక జీవో ఇచ్చింది మేడం. దాని ద్వారా పంచాయతీ కమిషన్ ద్వారా సెలెక్ట్ చేసుకుంటారు.
కోటయ్య, మీరు ఏ విలేజ్?
ఇదే మేడం, ఇదే, ఇది ఒకటే ఈ గ్రామం నుంచే ఉంటారు మేడం.
ఈ గ్రామమే. ఎప్పటి నుంచి పని చేస్తున్నారండి మీరు?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు.
3 ఇయర్స్ నుంచి
దాని ముందు ఏం చేసేవారు?
ఒక అతను ఉన్నాడు మేడం, ఆయన డైడ్ అయ్యాడు.
ఉండండి.
డీలర్.
ఏ పని?
అంటే బిల్డింగ్ వర్క్ మేడం.
మేస్త్రి. బిల్డింగ్ మేస్త్రి.
మేస్త్రి.
మేస్త్రి పని. మీకు జీతం దొరుకుతుందా సరిగా? ఎంత జీతం?
6,000.
6,000. ఎంతమంది పిల్లలు మీకు?
నలుగురు.
నలుగురు. ఏం చేస్తున్నారు?
నాలుగు పెళ్ళిళ్ళు.
పెళ్ళి అయింది అందరికీ.
పెళ్ళి లేదు, పెద్ద పెళ్ళి.
ఎన్ని గంటలకు మార్నింగ్ వెళ్తారు?
పొద్దున్న 10 దాకా, సాయంత్రం 3 దాకా.
2, 3 అంటే సగం సగం హౌసెస్ చేస్తారు మేడం.
అంటే ఈవినింగ్ కూడా విలేజ్లో గార్బేజ్ అలా తీస్తుంటాం మేడం.
వారు దేంట్లో తీసుకెళ్తారు అంటే
ఆటో ఉంది మేడం, గార్బేజ్ ఆటో ఉంది,
ఆటో ఉంది మేడం, అక్కడ ఉంది
ఇది ఎక్కడ ఉంది అక్కడ?
అది ఉంది మేడం,
ఆఫీస్ దగ్గర.
మరి డ్రైవర్
విలేజ్లో ఉంది, రమ్మని చెప్పి ఉన్నాడు మేడం.
10,000 అబౌవ్ టంగుటూ అలాంటి వాళ్ళకి ట్రాక్టర్స్ ఇచ్చేస్తారు. వాళ్ళు ట్రాక్టర్తో తీసుకుంటారు మేడం.
ఎంత కెపాసిటీ ఉంది వెహికల్?
వీళ్ళు
చూపించండి వెహికల్ ఒకసారి.
రమ్మని చెప్పి
పిలిచమ్మా.
వారి డ్రైవర్కి ఎంత? 10 రూపీస్.
దాన్ని ప్రాసెస్ చేయాలంటే చాలా ప్రాసెస్ ఉంది. బట్ ఫార్మర్స్ కొంచెం విల్లింగ్ తక్కువగా ఉంటారు తీసుకోవటానికి. కానీ వర్షాలు పడ్డప్పుడు కొంచెం పోతుంది.
వాడుతున్నారా? దేనికి వాడుతున్నారు?
ఈ మధ్య వర్షాలు పడ్డాయి మేడం. మొన్న ఒక 1500కి అమ్మాం, అంటే 150 kgs తీసుకెళ్ళాడు ఫార్మర్. అది మనం పంచాయతీకి జమ చేస్తాం.
ఇప్పటిదాకా షెడ్ 10,000 చెప్పారు కదా.
ఒక 10,000 ఇన్కమ్ వచ్చింది మేడం మనకి రెవెన్యూ.
అంటే కొంత పాపులేషన్ బట్టి మేడం ఈ చెత్త రావటం అనేది. 1000 పాపులేషన్ కాబట్టి కొంచెం తక్కువ వచ్చింది.
మామిడి
అందుకే చాలా రోజులు గుర్తుంటుంది మా ఇంటి నాకు. ఉండు, అది ఓపెన్ చేయి. 3 ఇయర్స్కి వస్తాయి మేడం కొన్ని కొన్ని చెట్లు. హైట్ కూడా తక్కువ అవుతాయి. అక్కడ ఏదో పెట్టినట్టున్నారు. బాగా ఏం చేశాడు?
ముందు పోద్దామా?
వెజిటబుల్ ఏదో చల్లుంటాడు.
ముందు పోద్దామా?
రండి మేడం. ఏ నువ్వు
పట్టుకోండి మేడం, మీరు కూడా పట్టుకోండి సార్.
మేడం మేడం భయ్ ఒక పక్కన రెడీ పెట్టుకోండి, మట్టి రెడీ పెట్టుకోండి.
ఈ మట్టి తీస్తారా? కోటయ్య బాబు మట్టి తీస్తారా? అట్రా అట్రా ముందుకు రా. పోయింది మేడం.
హ్యాండ్ పంప్స్ 62 కూడా
ఉన్నాయి మేడం.
పీడబ్ల్యూఎస్సీ ఇష్యూ చేసినది 9.
కొంతమంది హౌసింగ్ పర్పస్లో కొంతమంది తీసుకున్నారు మేడం జాబ్ కార్డ్స్. ఆ తర్వాత వాళ్ళు కొంచెం వర్క్కి రారు మేడం.
అది కాదు, వస్తున్నారా లేదా అది అడగ, రిపోర్టెడ్ గురించి అడగట్లేదు. ఎంతమంది లేబర్గా ఇక్కడ రిజిస్టర్ చేసుకున్నారు, మనం ఇచ్చిన జాబ్ కార్డు తక్కువ ఉంది అంటున్నారు. మైగ్రెంట్ లేబర్ వాళ్ళకు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకు జాబ్ కార్డు ఇష్యూ చేయలేదు, ఎందుకు, ఏదైనా స్పెసిఫిక్ రీజన్ ఏంటి అంటున్నారు.
అంటారు మార్నింగ్ చేసింది
ప్రతిరోజు గుంటూరు నుంచే ఇక్కడ
ఎలక్షన్ పర్పస్లో వచ్చారు మేడం. ఏ ఇల్లు వచ్చి చేయాలి.
కళ్యాణ్ పీసీఆర్ రాసుకుంటాం, ఎక్కడ ఎంట్రీస్ చేసినా పీసీఆర్స్ రాసుకుంటాం. పిలిపించింది ఇది బర్త్లు మేడం.
ఏంటి ప్రొసీజర్? ఇప్పుడు ఇక్కడ ఎక్కడైనా బర్త్ అయితే
బర్త్స్ మనకి జరగవు madam, only on institutional births. ఎవరైనా లేట్ ఎంట్రీ బర్త్స్ వచ్చినప్పుడు ఆర్డీఓ ప్రొసీడింగ్ ద్వారా తెచ్చుకుంటారు మేడం. ఆ ఆర్డీఓ ప్రొసీడింగ్ ద్వారా వచ్చినటువంటి వాటినే మనం బర్త్ రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. అంటే పాస్ట్ ఇయర్స్లో ఎప్పుడైనా బర్త్ మిస్ అయితే త్రూ ఆర్డీఓ గారి ద్వారా ప్రొసీడింగ్ తెచ్చుకుంటారు మేడం.
Late registration
late registrations చేస్తాం. యాక్చువల్గా అయితే బర్త్లు మనకి ఇక్కడ జరగవు. All births institutional deliveries madam.
నాకు ఏఎన్ఎం
ANM గారు.
ఇప్పుడు ఇక్కడ ఇన్స్టిట్యూషన్లో అవుతున్న బర్త్కి ఎలా రిజిస్టర్ చేసుకుంటారా?
ఎలా చేస్తారు మరి?
అక్కడే చేస్తారు మేడం. మున్సిపాలిటీలో బర్త్ సర్టిఫికేట్స్ తీసుకుంటారు.
ఇక్కడ రూరల్ ఏరియాస్లో ఉన్న వరకు
ఇక్కడ లోకల్గా అయితే ఇంతవరకు ఒక బర్త్ కూడా జరగలేదు మేడం. 5 ఇయర్స్ అయింది నేను వచ్చి.
హాస్పిటలే చేసుకున్నారు, అక్కడ నుంచి మున్సిపాలిటీ నుంచి తీసుకుంటారా? సో లేట్ రిజిస్ట్రేషన్ అయితే మాత్రం RDO
Through RDO proceeding madam. Deaths మాత్రం మనం ఎంట్రీ చేస్తాం.
డెత్ రిజిస్టర్ చేయడానికి
దాని ద్వారా వాళ్ళ డాక్యుమెంట్స్ తీసుకుంటాము, ఆధారు అవి.
ఫ్యామిలీ మెంబర్సే ఇవ్వాలి మేడం కంపల్సరీ.
బ్లడ్ రిలేషన్ వాళ్ళు ఇవ్వాలి,
అంటే వారు
ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మనకి. విఆర్ఏ సిస్టర్
అంటే అక్కడ చనిపోయారు, బట్ సర్టిఫికేట్ తీసుకు ఎన్ని రోజుల లోపల వస్తారు?
21 డేస్ లోపు మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మేడం.
ఎవరు వారు ఎవరైతే వారు
ఎవరైనా మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవ్వచ్చు, లేదా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఇవ్వచ్చు.
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వస్తే వాళ్ళ డీటెయిల్స్ తీసుకుని రిజిస్టర్, డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తే
మనమే ఎంట్రీ చేసుకుంటాం మేడం.
ఎవరు ఎంట్రీ చేస్తారు?
నేను ఆ ఫామ్ ఫిలప్ చేసుకుంటాను, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ద్వారా వాళ్ళ ప్రూఫ్స్ తెప్పించుకుంటాం త్రూ కనుక్కొని వీళ్ళ ద్వారా వాళ్ళ ఇన్ఫర్మేషన్ ద్వారా.
ఇవ్వలేదంటే
ఇవ్వలేదంటే మనం తీసుకోవాలి మేడం.
పంపించాను మేడం. మన దగ్గర ఆల్రెడీ అందరి ఆధార్లు అన్నీ కూడా మన వాలంటీర్స్ దగ్గర ఉన్నాయి మేడం. ఫ్యామిలీ మెంబర్స్ వాలంటీర్ వాళ్ళు తీసుకొని వాళ్ళకి పిలిపిస్తాం మేడం. పిలిపించి వాలంటీర్ ద్వారా పిలిపిస్తాం.
సో 21 డేస్ లోపల మీరు చేస్తున్నారు.
డేస్ ఒక 7 డేస్ గ్రేస్ పీరియడ్ ఉంది మేడం. అప్ టు 30 డేస్ వరకు మనకి panchayat level without fine 21 days, 7 days grace period ఉంది పంచాయతీకి. After 1 month within 1 year లోపు ఎంఆర్ఓ గారు ప్రొసీడింగ్, 1 ఇయర్ లోపు. ఆఫ్టర్ 1 ఇయర్ ఆర్డీఓ గారు ప్రొసీడింగ్ చేస్తాం మేడం. సార్ పంచాయతీ సెక్రటరీ సైన్ ఉంటుంది, డిజిటల్ సైన్లోనే వచ్చేస్తుంది. ఆ సైన్ రాగానే
అంటే మామూలుగా చేసినప్పుడు ఇది ఎంట్రీ చేసినప్పుడు మొత్తం చేస్తారా,
సైన్ చేసిస్తాను, దాంట్లో చేసిస్తాను. నాకు ఓటీపీ వస్తుంది మొబైల్. ఫస్ట్ లాగిన్ అవ్వాలి అంటే ఆ లాగిన్ అయిన తర్వాత ఓటీపీ నా మొబైల్కి వస్తే ఆ ఓటీపీ అంటే మాకు ఇప్పుడు అంతా ఈ పోస్ట్ మిషన్ ద్వారానే పే చేపిస్తున్నాను మేడం నేను, డిజిటల్ పేమెంట్స్.
దీంట్లో ఆఫ్లైన్
ఏడీ గారికి రికార్డింగ్ అంటే ఓన్లీ అంబేద్కర్ విలేజ్ వరకే. ఈ విలేజ్ వరకు రికార్డింగ్ ప్రాబ్లం.
9 మంత్స్ మీకు ఎందుకు అలా గ్యాప్?
క్యాష్
రిజిస్టర్ అప్పుడే రిజిస్టర్ చేసుకున్న అందరికీ కూడా ఇవ్వట్లేదా?
ఇస్తాను లేదు, అప్లై చేస్తాను.
అంటే అప్లై చేసుకున్నారు, అంటే రిజిస్టర్ చేసుకున్నారు లేబర్గా.
వస్తుంది కాబట్టి మనం తీయద్దు సైట్లో అగ్రికల్చర్ సైట్లో మన ఆఫీస్ ONGOLE
74.
అవును.
ఇక్కడ PW పంచాయతీ మీద
చేస్తున్నాం. అంటే ఆపరేషన్ మెయింటెనెన్స్ అనేది ఆర్డర్ చేసిన ఓన్లీ పంచాయతీ
రెండు రకాలు ఉంటాయి మేడం.
సాధ్యమే
ట్యాంక్స్ సీమా స్టోరేజ్ ట్యాంక్ అంటారు. ఇది వీళ్ళేనండి, మెయింటైన్ చేస్తారు పంచాయతీ.
15 డేస్ వన్స్ ఇది క్లీన్ చేస్తున్నారా?
చేస్తాం.
షెడ్యూల్ మెయింటైన్ చేస్తున్నారా? అలా ఉంటుందా? బోర్డులో ఉందా?
బ్లాక్ బోర్డ్ రాస్తాం.
ఉందా?
సోర్సెస్ కదా మేడం, 3 మోటార్స్ ఉన్నాయి.
3 motors.
అవి 5 HP, 7 HP motors madam. ఓవరాల్గా 3 సోర్సెస్ మీద per annum 2.5 lakh maintenance అవుతుంది
సో 3 సోర్సెస్ కలిపి
మేడం.
అవును మేడం, అన్నీ కూడా వీళ్ళే చేయాలి మేడం.
2.5.
మూడు కూడా వీళ్ళే మెయింటైన్ చేయాలి.
సింగిల్ విలేజ్ స్కీమ్స్ మేము రెస్పాన్సిబిలిటీ గ్రామ పంచాయతీ
పైప్ లైన్ బ్రేకేజ్ అవుతుంటాయి మేడం ఒక్కోసారి.
సో ఇది మూడు కూడా 3 PWS ఉన్నాయి కదా మీకు.
అవును మేడం. పంప్ ఆపరేటర్ మేడం ఆయన ఒకటే.
పంచాయతీ ఫండ్స్ నుంచి
2500. పార్క్ అయిపోయింది. మార్నింగ్
వాల్స్ మేడం.
ఇది వాల్స్ మేడం, సప్లై మేడం.
మనం విలేజ్లోకి వెళ్తానికి 7 చేసాం మేడం. వర్షం పడిపోయింది మేడం. 2/7 లాస్ట్ టైం చేసాం, మళ్ళీ 17/7 చేయాలి.
అంటే నేను హాలిడేని ఈరోజు ప్లాన్ చేశాను మేడం, చేసేద్దాం సాయంత్రం.
ఈరోజు చేయాలి. మళ్ళీ పెయింట్ వేయడానికి ఇదే ప్రాబ్లం మేడం. మళ్ళీ చెక్ వేయాలి మాట మాట ఆర్టిస్ట్తోనే వేస్తాం మామూలుగా.
ఈ బీటీఓ గారు, it's your responsibility. ఒక ఇన్స్ట్రక్షన్స్ అక్కడ నుంచి వస్తే మీ ఫీల్డ్ వరకు అందరు ఫాలో. రెండోసారి రెండో డెడ్లైన్ నిన్న చేసి ఉండాలి.
అవును,
అవును మేడం,
ఏంటి సెలవు అందుకే చేయట్లేదా?
ఈరోజు చేస్తారు, చేసి వదులుతారు వాళ్ళు.
ఈరోజు సాయంత్రం
అప్లై చేసేటప్పుడు
ఇక్కడ నుంచి గ్రౌండ్ వాటర్ పైప్ లైన్ ఉంది మేడం,
మనకి సప్లైలో కొంత మొత్తం టోటల్ తీసుకోవాలి కదా. అక్కడ సోర్స్ నుంచి మనకి వచ్చేటప్పుడు పైన 1.5 వచ్చేటప్పుడు కొంత 20% ఆఫ్ the water మనకి అక్కడ అది ఎప్పుడు రెగ్యులర్గా ఉంటుంది కదా,
స్టాగ్నెట్
అంటే అప్ అండ్ డౌన్ ఏరియాస్ కొన్ని ఉంటాయి మేడం, కొంతమందికి 100% వెళ్ళవు.
ఒకసారి ఉంటుంది కదా.
ప్రతిరోజు సప్లై ఇవ్వట్లేదు, ఇవ్వలేదు కదా.
ఇవ్వలేదు మేడం, అందరికీ ఇవ్వలేదు.
అందరికీ ఇవ్వలేము.
2 days once.
అవును మేడం, ఎందుకంటే దీనివల్ల సప్లై అనేది వాళ్ళకి సరిపోవట్లేదు మేడం.
ట్వైస్ ఇన్
కొంచెం సోర్స్ నీడ్ ఉంది మేడం కొంచెం.
సో ఎంత డిమాండ్, ఎంత డిమాండ్ ఉంది ఎంత
అంటే ఇంకొక ఏరియాకి ఒక ఎక్స్ట్రా ట్యాంక్ అయితే అవసరం మేడం.
డిమాండ్ ఎంత ఉంది, మన గ్యాప్ ఎంత ఉంది?
అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ నంబర్ కొంచెం 40 KL అంటున్నారు కదా, ఇక్కడ 40 KL మీకు ఉన్న 250
ఇంకో 40 KL extra సరిపోయింది మేడం.
ఇంకో 40K అయితే సరిపోతుంది మేడం.
పాపులేషన్స్ 250 హౌసెస్ ఈ దీంట్లోంచి కెపాసిటీ ఎంత ఇది?
అదే 250 హౌసెస్ ఉన్నాయి మేడం మాకు. దీనికి 40 kilo litres madam
40 kilometres. So ఒక్క రోజుకు అంటే ఫుల్ 40 కిలోలీటర్స్ వదిలిస్తారు.
వదిలేస్తున్నాం. అంటే మేము రోజుకు ఒక ఏరియాకి సప్లై చేసేస్తున్నాం మేడం, ఎందుకంటే సరిపోవట్లేదు.